Hi friends, hello, welcome to my channel. ఈరోజు మనం వెజ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ గీ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ నెయ్యి వేడయ్యాక మనం గరం మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, మిరపకాయలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయ్యాక క్యారెట్, ఆలు, టొమాటో చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. నా దగ్గర లేదు, నేను వేయట్లేదు. కొత్తిమీర వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. పసుపు, ధనియాల పౌడర్, కొంచెం కారం, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అవన్నీ వెజిటేబుల్స్కి పట్టే వరకు కలుపుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మనం ఒక ఒక బౌల్లో మూడు కప్స్ రైస్ తీసుకొని బాగా కడిగి వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయ్యాక కడిగి పెట్టుకున్న రైస్ని అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్ అంతా బాగా ఫ్రై చేసుకున్నాక మిక్స్ చేసుకొని అందులో రైస్కి సరిపడా వాటర్ వేసుకోవాలి. త్రీ కప్స్ రైస్ కదా, సిక్స్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉడకనివ్వాలి. నా వీడియో కనుక మీకు నచ్చితే లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత రైస్ ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర, గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు రైస్ని ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అంతా రైస్ పీల్ చేసుకుంటుంది కదా, ఆ తర్వాత మూత పెట్టుకోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోయాక మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకోవాలి, అంతే. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే రైస్ రెడీ అయి ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బిర్యానీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవాలి.